అయితే ఈ వీడియోలో ఏంటంటే మనము సోయాబీన్ పంటలో మూడవ స్ప్రే లేదంటే చివరి స్ప్రే అని చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంది రైతులు రెండవ స్ప్రేని చివరి స్ప్రేగా కూడా యూజ్ చేస్తూ ఉంటారు. కొంతమంది రైతులు మూడో స్ప్రే చివరి స్ప్రేగా అయితే యూజ్ చేస్తూ ఉంటారు. అయితే ఏదేమైనప్పటికీ మనము యాభై నుంచి డెబ్బై రోజుల మధ్యలో చివరి స్ప్రే అయితే తీసుకోవచ్చు అనమాట. కొందరు నలభై నుంచి యాభై అరవై రోజుల మధ్యలో రెండో స్ప్రే తీసుకొని మళ్ళీ అరవై నుంచి డెబ్బై మధ్యలో ఎనభై రోజుల మధ్యలో, అంటే డ్యూరేషన్ని బట్టి ఉంటుంది. కొన్ని లాంగ్ డ్యూరేషన్ పెడితే ఎనభై రోజులప్పుడైతే మూడో స్ప్రే అయితే తీసుకుంటా ఉన్నారు. కానీ సాధారణమైన సాధారణంగా అయితే అరవై నుంచి డెబ్బై రోజుల మధ్యలో ఈ మూడో స్ప్రే అయితే చివరి స్ప్రేగా తీసుకోవచ్చు అనమాట. ఇందులో ఏమేమి తీసుకోవాలని మనం చూసుకున్నట్లయితే ఈ స్టేజ్ ఏంటంటే మనకు కాయలు పట్టే దశ అన్నమాట. కాయలకు పురుగు కూడా చాలా ఎక్కువ మొత్తంలో ప్రాబ్లం అయితే ఉంటాయన్నమాట. సో మీరు మీ యొక్క పంటని నిరీక్షణ చేసిన తర్వాతనే స్ప్రే అయితే తీసుకోండి అనమాట. ప్రభావాన్ని బట్టి మీరైతే స్ప్రే అయితే తీసుకోండి. ఫస్ట్ అయితే సాధారణంగా పురుగున ఎక్కువగా లేకపోతే మీరు బ్యారాజాడ్ అనేది తీసుకోవచ్చు. ఇలా ఇమామెక్టిన్ ప్లస్ నిఫెనురా అయితే ఉంటాయన్నమాట. అయితే ఈ బ్యారాజాడ్ అనేది అదమా కంపెనీ అనమాట. దీని యొక్క డోస్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇరవై లీటర్ల పంపుకు యాభై నుంచి అరవై ఎంఎల్ వరకు అయితే పోసుకోవచ్చు అనమాట. ఇది కాకుండా మీరు ఈవీ సెంటర్ దొరుకుతుంది అనమాట. ఈవీ సెంటర్ కూడా మీరైతే తీసుకోవచ్చు. లేదంటే <clears throat> మీరు తక్కువ ఖర్చులగిన చేయాలనుకుంటే ఇమామెక్టిన్ బెంజైట్ ప్లస్ ప్రొఫెక్స్ సూపర్ అని ప్రొఫెనోఫాస్ సైఫర్మెత్రిన్ అయితే ఉంటుంది. ఇమామెక్టిన్ బెంజైట్ ఇరవై లీటర్ల పంపుకు పదిహేను గ్రాములు వేసి ఆ తర్వాత ప్రొఫెక్స్ సూపర్ వచ్చేసి నలభై ఎంఎల్ వరకు పోసుకుంటే కూడా మనకు ఈ కాయను కాయ తొలిచే పురుగు, ఆ తర్వాత ఏదైతే మనకు ఆకులు తినే పురుగు అయితే మనకైతే కంట్రోల్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ ప్రభావం అనేది అధికంగా ఉంటే మీరైతే ఆంప్లిగో అనేది తీసుకోండి. సింజెంటా కంపెనీ ఆంప్లిగో తీసుకోండి. దీని యొక్క రిజల్ట్ కూడా చాలా ఎక్సలెంట్ అయితే ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక ఫంగిసైడ్ అయితే తీసుకోవాలి. ఈ ఫంగిసైడ్లో మీరైతే హారు తీసుకోండి. హారు ఎందుకు తీసుకోవాలని కనుక మనం చూసుకున్నట్లయితే హారులో ట్రెబికోనజోల్ ఉంటుంది ప్లస్ సల్ఫర్ ఉంటుంది అనమాట. సల్ఫర్ ఈ కాయ దశలో తీసుకుంటే ఏమవుతుందంటే కాయ సైజ్ మంచిగా వస్తుంది. ఆ తర్వాత ఏదైతే మనము సోయాబీన్లో ఆయిల్ పర్సంటేజ్ పెరుగుతుంది కాబట్టి ఇక్కడ వెయిట్ కూడా పెరుగుతుంది కాబట్టి ఈ హారు అనే ఫంగిసైడ్ అయితే మీరైతే తీసుకోవచ్చు అనమాట. ఇదే కాకుండా మీరు రకరకాల ఫంగిసైడ్స్ అయితే ఉన్నాయి. ఏవైనా ఇప్పుడు సాఫ్ కానీ, లేదంటే రోకో కానీ, లేదంటే మనకు ప్రాక్జర్ కానీ, ఇట్లా చాలా రకాల నేటివో కానీ, ఇట్లా చాలా రకాల ఫంగిసైడ్స్ ఉన్నాయి. అవి కూడా తీసుకోవచ్చు. కానీ నేను ప్రిఫర్ చేసేది మాత్రం హారు, అంటే కాయ దశలో మాత్రం హారు తీసుకోండి. ఎందుకంటే దాంట్లో సల్ఫర్ ఉంటుంది కాబట్టి ఇది బెస్ట్ అని నేనైతే చెప్పగలుగుతా. ఇక కాయ సైజు మంచిగా రావడానికి ఏదైనా ఒక మంచి ఎన్పికే అంటే వాటర్ సొల్యూబుల్ ఎన్పికే అయితే తీసుకోవచ్చు. ఇందులో మనకు జీరో జీరో ఫిఫ్టీ తీసుకోవచ్చు. ఇందులో యాభై పర్సెంట్ వరకు పొటాషియం ఉంటుంది. ఇది ఎకరానికి ఒక కేజీ అయితే తీసుకోవాలి. ఇంకోటి వచ్చేసి మనకు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ దొరుకుతుంది అనమాట. ఇందులో మనకు పదమూడు పర్సెంట్ నత్రజని నుండి ఫార్టీ ఫైవ్ అంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు మనకు పొటాష్ ఉంటుంది కాబట్టి ఈ కాయ సైజ్ అనేది మంచిగా రావడానికి అయితే యూజ్ అవుతుంది అన్నమాట. సో ఇట్లా ఈ మూడు కాంబినేషన్ చేసుకుని అయితే స్ప్రే అయితే చేసుకోండి. ఫస్ట్ అయితే పురుగు మందు ఆప్షన్ మీకు చాలా రకాలు చెప్పడం జరిగింది. ఒకటి బ్యారాజైడ్, ఇవిసెంట్, యాంప్లిగో కానీ, లేదంటే ఇమామెక్టిన్ ప్లస్ ప్రొఫెక్స్ సూపర్, ఇట్లా ఈ నాలుగు ఏదైనా ఒకటి తీసుకోండి. దాంతోపాటు ఒక హారు అనే fungicide plus thirteen zero forty five మూడు కలిపి స్ప్రే చేసుకోండి. చాలా ఎక్సలెంట్, మీకు అయితే పురుగు కూడా పోతుంది, కాయ సైజ్ మంచిగా వస్తుంది, ఆ కాయలో ఆయిల్ పర్సంటేజ్ కూడా మనకు పెరుగుతుంది. కాబట్టి ఇట్లా స్ప్రే తీసుకుంటే మీకైతే మంచి స్ప్రే అనేది మనమైతే చెప్పగలుగుతాం అన్నమాట. సో ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటా కాబట్టి అన్ని రకాల పంటల పైన మన వీడియోస్ అయితే ఉంటాయి. కాబట్టి నెక్స్ట్ కంది పైన కూడా వస్తుంది, ఆ తర్వాత మిరప పంట, పత్తి పంట, పసుపు పంట కూడా వీడియోస్ ప్లాన్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇట్లా అన్ని రకాల పంటలపైన మనం వీడియోస్ ప్లాన్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని చూస్తూ ఉండండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని కూడా ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ని షేర్ చేయండి. Thank you.